చూపించాలనుకుంటున్నాను. యాకోబు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు నాతో కలిసి యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనాన్ని అందరూ చూడాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
నా సహోదరులారా,
నా సహోదరులారా,
మహిమైశ్వర్యుడు
మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన
మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన విశ్వాస విషయములో
విశ్వాస విషయములో
మోమాటం గలవారై
మొహమాటము గలవారై ఉండకుడి. మొహమాటము గలవారై ఉండకుడి. ఏ విషయంలో మొహమాట పడకూడదు? చాలామందికి తిండి దగ్గర మొహమాటం. నాకు ఒక అన్న తెలుసు, వద్దు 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 అంటూ ప్లేట్ చాపుతాడు. ఏం చేస్తాడు? వద్దు నాకొద్దు అని ప్లేట్ ఇలా చాపుతాడు. అదేంటనంటే ఇది ఇండియన్ స్టైల్ అన్నాడు. హల్లెలూయా. ఇండియన్ స్టైల్ అది. వద్దని లోపల ఉంటుంది, వద్దని బయట చెప్తాం, కావాలని ఎక్కడ ఉంటుంది చెప్పండి? లోపల ఉంటుంది. అది తిండి విషయంలో ఓకే, అయితే నిండుతుంది కడుపు, లేకపోతే ఖాళీగా ఉంటుంది. కానీ విశ్వాస విషయంలో మాత్రం దయచేసి అందరు గమనించాలి, మొహమాటం. ఏం చెప్పండి? మొహమాటం ఉండకూడదు. కొన్నిసార్లు మీరు చూడండి, మన సహోదరులు, మన చుట్టూ ఉన్న వాళ్ళు మొహమాటం లేకుండా, ఈరోజు శనివారం అండి, మేము మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, మేము మాత్రం, వాళ్ళకి లేని మొహమాటం మనకు చాలా ఉంటుంది. దేవుని విషయంలో అయినా, సంఘం విషయంలో అయినా, దేవుని ప్రేమించే విషయంలో అయినా, విశ్వాసం విషయంలో అయినా, భక్తి విషయంలో అయినా, ఏ విషయంలో అయినా మీరు మొహమాటం పడితే దేవుడు ఆ సన్నిధిలో పరలోకమందు మీ విషయంలో కూడా ఆయన అనేకులు ఎదుట మొహమాట పడతాడు. మీ పేరు చెప్పడానికి కూడా ఉచ్చరించడు, ఆలోచించడు, సంతోషించడు. ఎందుకంటే ఇక్కడ మొహమాట పడతారు. వద్దంటే వద్దు, ఆమెన్. వద్దంటే వద్దు. ఈ యాకోబు భక్తుడు ఎందుకు ఈ మాట రాశాడంటే, ఆనాటి సంఘం లోకంతో మమేకమైపోయింది. గుర్తుపెట్టుకోండి, సంఘం ఏమైపోయింది? లోకంతో. ఎప్పుడు అలా జరగకూడదు. లోకం వచ్చి సంఘంలో కలవాలి, కానీ సంఘం వెళ్ళి లోకంలో కలవకూడదు. మరోసారి చెప్పాలా? సంఘం లోకంలోకి వెళ్ళి కలవకూడదు. సంఘం ప్రత్యేకంగా ఉండాలి. లోకం వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చి శుద్ధీకరించబడుతుంది. ఆనాడు సంఘం విశ్వాసులు విశ్వాస విషయంలో మొహమాటం పర్లేదు. అసలు పర్వాలేదు అనేది సైతానికి పెద్ద చెల్లి అంట. నేను చెప్పలా, పర్వాలేదు అనే మాట సైతానికి పెద్ద చెల్లి. కొంతమందికి పర్వాలేదు, పర్వాలేదు, దేవుడి విషయంలో పర్వాలేదు. అలా కాదు, నేను ఇప్పుడు మీ ముందుకు ఒక వ్యక్తిని తీసుకొస్తాను, మొహమాటం లేని వ్యక్తి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నా దేవుని ఆనందమే ముఖ్యం అనుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ వ్యక్తిని మీకు పరిచయం చేయాలంటే మీకు మొహమాటం ఏంటో అర్థం అవ్వాలి. అందుకే ముక్కుసూటిగా మాట్లాడడం, చేస్తానంటే చేస్తా, వస్తానంటే వస్తా, రానంటే రాను, అంతే. హల్లెలూయా. అలాంటి భక్తి సంఘంలో ఉన్నప్పుడు లోకం రాజీ పడిద్ది, మనం రాజీ పడం. హల్లెలూయా. అందుకని దయచేసి అపోస్తులుడైన యేసు ప్రభువారు తమ్ముడు యాకోబు భక్తుడు రాస్తూ, నా సహోదరులారా, మన దేవుడు ఎవరనుకుంటున్నారు? మహిమా స్వరూపియగు దేవుడు. మన దేవుడు ఎవరు చెప్పండి? మహిమా స్వరూపియగు దేవుని మహిమను తగ్గించేస్తారా? మహిమ కలిగిన ఆయన పేరును తగ్గించేస్తారా? మహిమ కలిగిన ఆయన గుణాతిశయములను మీరు తగ్గించేస్తారా? అందుకనే మీరు మొహమాటం పడితే ఆయన మహిమ తగ్గిపోతూ ఉంటుంది. మీ దేవుడైనా గొప్ప, అవును మా దేవుడే, హల్లెలూయా. మీరైనా భక్తులు, ఎస్ మేమే భక్తులు. ఎందుకంటే మా భక్తి క్రియల్లో లేదు, మా భక్తి విశ్వాసంలో ఉంది. దేవునికి స్తోత్రం. మా భక్తి మా యొక్క మంచి పనులు, మంచి యొక్క వాటిలో కాదు, మా భక్తి విశ్వాసంలో ఉంది. విశ్వాసంలో నుండి మంచి చేస్తాం, విశ్వాసంలో నుండి క్రియలు చేస్తాం, విశ్వాసంలో నుండి మంచి పనులు చేస్తాం. కానీ విశ్వాసం లేకుండా మేము క్రియలు ఫాలో అవ్వము. అందుకనే ఈరోజు మనందరం కూడా ఈ విశ్వాస విషయంలో మొహమాటం పడకూడదు. చెప్పండి, నేను చెప్పానా బైబిల్ చెప్తుందా? బైబిల్ చెప్తుంది, మీరు విశ్వాస విషయంలో మొహమాటము పడకుండా మొహమాటము గలవారై ఉండకుడి. ఆదివారాలు ఫంక్షన్లు పెట్టుకున్న, ఆదివారాలు పెళ్ళిళ్ళు పెట్టుకున్న, ఆదివారాలు ఏ ముచ్చట పెట్టుకున్న, ఆదివారాలు ఏ ప్రాణం పోయే పరిస్థితి తప్ప, దేవునికి స్తోత్రం, నా దేవుని సన్నిధిలో. గత వారం అరుణమ్మ వాళ్ళ డాడీ మమ్మీ వచ్చారు. నేను వాళ్ళని టెస్ట్ చేయడానికి ఒక ఎగ్జామ్ పెట్టే వాళ్ళకి, అమ్మ ఈ ఆదివారం ఇక్కడ ఉండొచ్చు కదా అన్నా నేను. ఆ మాట నేను ముగించలోపు అట్లా అవదయ్యా అంది. నాకు నిజంగా ఆమె అట్లా అన్నందుకు బాధపడలేదు, కానీ అలా సమాధానం చెప్పినందుకు, రోషంగా సమాధానం చెప్పినందుకు సంతోషం అనిపించింది. ఏమ్మా ఎందుకు అవదమ్మా, అక్కడే దేవుడే కదా, ఇక్కడే దేవుడే కదా అంటే ఆమె అంది, వారం అంతా ఎక్కడ పొడిచినా, ఎక్కడ ప్రయాణం చేసినా, ఎక్కడ పని చేసినా ఆదివారం శనివారం రాత్రి కల్లా మేము మా సంఘంలో ఉంటామయ్యా అంది. హల్లెలూయా. అందుకే చూడండి, శుక్రవారం కూడా లేరు, జంప్. హల్లెలూయా. అలాంటి మాదిరి కలిగినటువంటి వ్యక్తుల్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, సంఘాన్ని ప్రేమిస్తున్నారు, సేవకుని ప్రేమిస్తున్నారు, దేవుణ్ణి ప్రేమిస్తున్నారంటే అటువంటి మొహమాటం లేకుండా ఉండాలి. హల్లెలూయా. మనం ఆదివారం ఏదైనా అయిందనుకో, ఎక్కడైనా ఆబ్సెంట్ అవుతాం, కానీ అక్కడ మాత్రం నో చెప్పం. అంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. స్టార్టింగ్ అనేది పాపం ఎలా అవుద్దో తెలుసా? చిన్నగా స్టార్ట్ అయ్యిద్ది. పాపం ఎలా స్టార్ట్ అయ్యిద్ది తెలుసా అండి? ఎంగిలి సిగరెట్తో స్టార్ట్ చేస్తాడు ఫస్ట్ వాడు, తర్వాత ఫుల్, ఆ తర్వాత రోజుకి రెండో మూడో, ఆ తర్వాత బాక్సులు బాక్సులు బాక్సులు, చైన్ స్మోకర్ అయిపోతాడు. పాపం ఎప్పుడు కూడా ఎలా స్టార్ట్ అవుద్ది? చిన్న ఎంగిల్ సిగరెట్తో, అంటే చిన్న స్టార్ట్ అయిద్ది. దయచేసి భక్తి విషయంలో, సేవ విషయంలో నేను మొహమాటం లేని వాడిని చెప్పాల్సింది చెప్పడమే. దేవునికి స్తోత్రం. మీరు కూడా దేవుని దగ్గర, అన్యుల దగ్గర, ఆత్మీయుల దగ్గర చాలా ఖచ్చితంగా దేవుని ఎదుట ఆయన మిమ్మల్ని చూసి సంతోషించినట్లుగా, ఆనందించినట్లుగా విశ్వాసం విషయంలో మొహమాటాన్ని పక్కన పెట్టండి. అయితే రండి, ఆది కాండంలో ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆయనకి దేవుని ఆనందమే ముఖ్యం. అందరూ అనండి, దేవుని ఆనందమే. ఈరోజు మన అంశం అదే. ఏది ముఖ్యం?